హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. మంత్రాలు మీకు అందించాలని రత్నశ్రీ ఎప్పుడు కూడా ముందంజలో ఉంటుంది. ఇప్పుడు రాజశ్యామల మాతంగి దేవి యొక్క పదకొండు మంత్రములు అందించేందుకు రత్నశ్రీ మీ ముందుకు వస్తుంది. రాజశ్యామల దేవి గురించి మనం ఎక్కువగా చెప్పనవసరం లేదు. ఇంతకు ముందు ప్రసంగాల్లో చాలా వరకు చెప్పి ఉన్నాం. అవి వినండి, అవగాహన పెంచుకోండి. కాగా రాజశ్యామల దేవి మాతంగి స్వరూపిణిగా మనకు దర్శనమిస్తుంది. మాతంగి దేవి సాక్షాత్ నవగ్రహములలో ప్రథమ గ్రహము గ్రహరాజు అయిన సూర్యునకు అధిష్టాన దేవత. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, సృష్టికి మూలము కూడా. అటువంటి సూర్యునికి అధిష్టాత్రి దేవత అయిన మాతంగి దేవుని కొలవడం ఆరోగ్యరీత్యా మరియు జ్ఞానము, ఐశ్వర్యము మరియు పదవులు లభిస్తాయి. రాజశ్యామల దేవి గురించి మనం ఎక్కువగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే జగద్గురు ఆది శంకరాచార్యులే మాతంగి ఉపాసన చేసి ఉన్నారు. అదే ప్రకారంగా కవి కాళిదాసు తాను మొట్టమొదటిగా చెప్పినది కూడా శ్యామలా దండకం, మాణిక్య వీణా మప్లాలయంతి మదాలస మంజుల వాగ్విలాస. కాబట్టి శ్యామలాదేవి గురించి తెలుసుకోవాలంటే ప్రసంగాలు వినండి. మేము ఈ ప్రసంగంలో పదకొండు మంత్రములు చెప్తున్నాం కాబట్టి మీరు మీ ఆవశ్యకతను అనుసరించి జపములు చేయండి, గురువులను సంప్రదించండి. జప విధులు విధానాల గురించి ప్రసంగాలు చెప్పి ఉన్నాం, అవి వినండి. ఎటువంటి అవగాహన లేకుండా ఎటువంటి జపములు చేయవద్దు. కాగా రాజశ్యామలాదేవి సాక్షాత్ సరస్వతి స్వరూపిణిగా, శ్రీ శక్తి స్వరూపిణిగా మనకు దర్శనమిస్తుంది. కాబట్టి ఇక్కడ క్షుద్ర ప్రయోగములు మరియు తంత్ర విధానములు చేయకుండా సౌమ్యమైన విధానముతోనే మాతంగి దేవుని కొలవడం, ఆరాధన చేయడం, జపములు చేయడం మరియు ఆమె యొక్క అనుగ్రహం పొందడం చాలా శ్రేయస్కరం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ శ్యామలాదేవి యొక్క ధ్యానం చెప్పుకుందాం. ఓం శ్యామాంగిం శశిశేఖరం త్రినయనం వేదైః కరైః బిభ్రాతీం పాసం కేటమభయాంకుశం దృఢమసిం నాసయా భక్తాద్వీసాం రత్నాలంకార ప్రభోజ్వలతనుం భస్వాత్కిరీటం శుభం మాతంగిం మనసా స్మరామి సదయాం సర్వార్థ సిద్ధిప్రదాం. దివ్యాత్మ స్వరూపులారా, శ్యామలమైన అంగములతో అనగా సున్నితమైన శరీరముతో అర్ధచంద్రుని తలపై ధరించి మూడు నేత్రములతో వేదమును చేతియందు ధరించి పాసము కేటము అభయ అంకుశములతో దర్శనమిస్తూ దృఢ మనస్కులను అనగా మూర్ఖులను మూర్ఖత్వాన్ని నాశనం చేసి భక్తులకు ప్రకటితమై రత్నాలంకార ప్రభలతో ఉజ్వలముగా భాసిల్లుతున్న కిరీటముతో శుభప్రదమైన ఆకారముతో దర్శనమిస్తూ మనసులో అటువంటి మాతంగి మాతను మనసా స్మరిస్తూ ఉన్నాను. నాకు సర్వత్రా సర్వ సమయములందు సదా సిద్ధులను ప్రసాదించే శ్రీ రాజశ్యామలాదేవిని ధ్యానిస్తూ ఉన్నాను.
ఇలా ధ్యానించిన తర్వాత మనం మూలమంత్రమును జపం చేయుట చాలా మంచిది. ఇంతకు ముందు మూలమంత్రము గురించి పూర్తిగా వివరాలు చెప్పి ఉన్నాము. మూలమంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు చొప్పున జపం చేస్తే చాలా మంచిది. ఈ మంత్రము నాకు ఋషి మతంగ మహర్షి, ఛందస అనుష్టుప్ ఛందస. దివ్యాత్మ స్వరూపులారా, దీన్ని అనుసరించి మీరు వినియోగం చెప్పుకోవచ్చు. మంత్రములు ఒకటి ఒకటిగా అందిస్తున్నాను. మీకు అవసరమైన మంత్రమును మీరు చేసుకొని సర్వమైన సుఖములను పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రథమ మంత్రము చెప్పుకోవాలంటే మనకు భువనేశ్వరి దేవికి హ్రీం బీజము ఎలాగైతే ప్రత్యేకంగా వర్తిస్తుందో, హ్రీం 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 అంటే భువనేశ్వరి దేవి ఎలా ప్రసన్నమవుతుందో అదే ప్రకారంగా రాజశ్యామలా దేవికి కూడా ఓం బీజము వర్తిస్తుంది. కేవలం ఓంకారమును ప్రతిధ్వనించి కూడా శ్యామలాదేవిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. కాకపోతే ధ్యానము శ్యామలాదేవిది చేస్తూ చేయవలసి ఉంటుంది. ఇక ముందుగా మూలమంత్రము ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వసంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వసంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వసంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వసంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ మాతంగేశ్వరి సర్వజన వసంకరి స్వాహ. మాతంగి యొక్క మూలమంత్రము జపించిన వారు ఏ మంత్రమునైనా సరే అతి వేగంగా ఫలితం పొందగలరు. లేదా ప్రత్యక్షంగా జపం చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే బీజ మంత్రమును లక్ష జపం చేయవలసి ఉంటుంది. పురస్కరణ విధులు తప్పనిసరి చేయాలి. ఆ పురస్కరణ విధులు కూడా గురు సమక్షంలోనే చేయాలి. అగ్ని పూజ నేర్చనిదే, యజ్ఞోపవేతం లేనిదే స్వయంగా యజ్ఞములు చేయుటకు అనర్హులు. దానిని మీరు ముందు గమనించుకొని పురస్కరణ విధులు మీ గురువు వద్దనే చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే మంత్రము నాలుగు అక్షరముల మంత్రము సర్వశక్తులను ప్రసాదిస్తుంది, జ్ఞానమును మరియు బుద్ధి తీక్షణతను ప్రసాదిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఓం హ్రీం హ్రీం ఓం. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రీం ఓం. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రీం ఓం. ఇప్పుడు మాతంగి దేవి యొక్క మూడవ మంత్రము శక్తిని ప్రసాదించే మంత్రము, మాతంగి యొక్క దర్శనం వసగల మహాదివ్యమైన మంత్రము. మంత్రము ఓం హ్రీం మాతంగిని దేవ్యై ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం మాతంగిని దేవ్యై ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం మాతంగిని దేవ్యై ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే నాలుగవ మంత్రము చాలా శక్తివంతమైనది. సంసారిక సౌఖ్యములు మరియు దాంపత్య జీవన సుఖములు అందించగలదు. కాగా శక్తిని ప్రసాదించగలదు, రక్షణను చేకూర్చగలదు. ఈ మంత్రము కూడా లక్ష జపం చేయవలసి ఉంటుంది. మంత్రము ఓం హ్రీం క్లీం హ్రూం మాతంగ్యై ఫట్ స్వాహ.
మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. ఇప్పుడు శ్రీ రాజశ్యామల మాతంగి దేవి యొక్క రాజమాతంగి మహామంత్రము మంత్రము ఓం హ్రీం శ్రీ రాజమాతంగ్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీ రాజమాతంగ్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీ రాజమాతంగ్యై స్వాహ. ఇప్పుడు చెప్పబోయే ఆరవ మంత్రము జ్ఞానమును, శక్తిని, ఐశ్వర్యమును ప్రసాదించే మహత్తరమైన మహాశక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము జపం చేసి మనం జ్ఞానమును, శక్తిని, ఐశ్వర్యమును పొందగలం. త్రిశక్తుల యొక్క కూటమితో నిలిచి ఉన్న ఈ మహామంత్రము లక్ష జపం చేసి శ్రీ మాతంగి శ్రీ రాజశ్యామల యొక్క అనుగ్రహంతో సర్వవిధములైన సుఖములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఐం హ్రీం శ్రీం మాతంగిన్యై ఐం హ్రీం శ్రీం నమః. మంత్రం మరోసారి ఐం హ్రీం శ్రీం మాతంగిన్యై ఐం హ్రీం శ్రీం నమః. మంత్రం మరోసారి ఐం హ్రీం శ్రీం మాతంగిన్యై ఐం హ్రీం శ్రీం నమః. ఇప్పుడు చెప్పబోయే ఏడవ మంత్రము చాలా శక్తివంతమైనది, రహస్యవంతమైనది. ఈ మంత్రము గురించి గురువు వద్దకు ప్రత్యక్షంగా వెళ్ళి తెలుసుకోవడం చాలా మంచిది. శక్తిని, ఐశ్వర్యమును మరియు శత్రునాశనమును చేకూర్చగల మహత్తరమైన మహామంత్రము. మంత్రము ఓం హ్రీం దం శ్రీ రాజమాతంగిని మహాదేవ్యై దం హ్రీం ఓం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం దం శ్రీ రాజమాతంగిని మహాదేవ్యై దం హ్రీం ఓం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం దం శ్రీ రాజమాతంగిని మహాదేవ్యై దం హ్రీం ఓం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇప్పుడు రాజమాతంగి యొక్క వశీకరణ మంత్రం చెప్పుకుందాం. వశీకరణ దేవతలలో ప్రప్రథమ దేవత చాముండేశ్వరి, రెండవది రాజమాతంగి, మూడవది భువనేశ్వరి దేవి. ఈ విషయం మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. రాజమాతంగి మూల మంత్రంలో కూడా వశీకరణ విద్యతోనే కూడి ఉంటుంది. కాబట్టి రాజశ్యామల దేవి యొక్క వశీకరణ చేయడం వలన రాజయోగం సిద్ధిస్తుంది. కాగా సకల జనులు వశమై ఉంటారు. మనం ఎవరి కోసమైతే ఈ మంత్రం చేస్తామో వారు ఆజీవనం వశమై ఉంటారు. ఈ మంత్రం కూడా లక్ష జపం చేయవలసి ఉంటుంది. పూర్తి విషయాల కోసం మమ్మల్ని సంప్రదించవలసి ఉంటుంది. లేదా ముందు లక్ష జపం చేసి కూడా పురస్కరణ విధులు గావించుకోవచ్చు. ఈ మంత్రం ఎవరి ద్వారా మీరు పొంది ఉన్నారో ఆ గురువు వద్దనే పురస్కరణ విధులు చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఎనిమిదవ మంత్రము శ్రీ రాజమాతంగి వశీకరణ మంత్రము. మంత్రము ఓం హ్రీం ఓం వశీకరణ మహాశక్తి హ్రీం ఓం హ్రీం శ్రీ రాజమాతంగిన్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఓం వశీకరణ మహాశక్తి హ్రీం ఓం హ్రీం శ్రీ రాజమాతంగిన్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం ఓం వశీకరణ మహాశక్తి హ్రీం ఓం హ్రీం శ్రీ రాజమాతంగిన్యై స్వాహ. ఇప్పుడు చెప్పబోయే తొమ్మిదవ మంత్రము ఇది కూడా వశీకరణ మహామంత్రమే. కానీ ఇది సంసారిక సుఖములను మరియు సంసారబద్ధమైన సకల యోగ్యతలను కల్పిస్తూ శక్తిని మరియు మనలో ఉండే దారిద్ర్య బాధలను పోగొట్టి ఆజీవనం సుఖజీవనములు సంప్రాప్తింపజేసే మహత్తరమైన మహామంత్రము. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు జపున జపం చేసుకోవచ్చు, లేదా లక్ష పూర్తి చేసి పురస్కరణ విధులు గావించి కూడా మనం అనుకున్నవి సిద్ధింప చేసుకోవచ్చు. ఈ మంత్రము రాజవశీకరణ మరియు జనవశీకరణ, వ్యక్తిగత వశీకరణ కూడా చేయగలదు. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఓం హ్రీం క్లీం హూం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ రాజమాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ రాజమాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం హూం నమో భగవతి ఉచ్చిష్ట చాండాలి శ్రీ రాజమాతంగేశ్వరి సర్వజన వశంకరి స్వాహ. ఇప్పుడు చెప్పబోయే పదవ మంత్రము మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రముతో కానిదంటూ ఏమీ ఉండదు. ఈ మంత్రము శీఘ్ర ఫలప్రద, ఎందుకంటే ఈ మంత్రము శాబరి తంత్ర విధులతో చేయబడిన మంత్రము. ఈ మంత్రము చేయడం వలన సకలాభిష్టములు నెరవేరగలవు, శత్రువులను నిర్భేద్యంగా ఛేదించగలదు, సర్వజనులను వశం చేయగలదు, మన ఆవశ్యకతలను తీర్చడంతో పాటు మనలను రాజుల సమాజంలో చూపించగల చాలా శక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రము లక్ష జపం చేయవారికి కానిదంటూ ఏమీ ఉండదు. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రం పూర్తి వివరాల కోసం గురువులను సంప్రదించండి, లేక ఎక్కడికైనా ప్రత్యక్షంగా రావాల్సి ఉంటుంది. ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా తెలిపేటివి కావు. మంత్రము చేయాలనుకుంటే ముందు రాజమాతంగి యొక్క మూల మంత్రమును ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలల చొప్పున దీక్షా కంకణ బద్దులే చేసి తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసి జపం పూర్తయిన తర్వాత కూడా గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు గావించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం శ్రీ ముఖ్య చన్నా మహాదేవ్యై హ్రీం శ్రీ ప్రచండ చండ మహాదేవ్యై క్లీం శ్రీ శాకాంబరి మహాదేవ్యై హుం శ్రీ రాజరాజేశ్వరి మహాదేవ్యై ఓం ఓం శ్రీ రాజమాతంగిని మహాదేవ్యై సర్వైశ్వర్య పరమేశ్వర్యై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని మహాదేవ్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీ ముఖ్య చన్నా మహాదేవ్యై హ్రీం శ్రీ ప్రచండ చండ మహాదేవ్యై క్లీం శ్రీ శాకాంబరి మహాదేవ్యై హుం శ్రీ రాజరాజేశ్వరి మహాదేవ్యై ఓం ఓం శ్రీ రాజమాతంగిని మహాదేవ్యై సర్వైశ్వర్య పరమేశ్వర్యై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని మహాదేవ్యై స్వాహ. మంత్రం మరోసారి ఓం శ్రీ ముఖ్య చన్నా మహాదేవ్యై హ్రీం శ్రీ ప్రచండ చండ మహాదేవ్యై క్లీం శ్రీ శాకాంబరి మహాదేవ్యై హుం శ్రీ రాజరాజేశ్వరి మహాదేవ్యై ఓం ఓం శ్రీ రాజమాతంగిని మహాదేవ్యై సర్వైశ్వర్య పరమేశ్వర్యై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని మహాదేవ్యై స్వాహ.
ఇప్పుడు చెప్పబోయే పదకొండవ మంత్రము మహాశక్తివంతమైన మహామంత్రము. సర్వజన వశ్య, సర్వబాధ విముక్త మరియు వ్యక్తిగత వశీకరణ, రాజవశీకరణ మహామంత్రం.
మంత్రము. కాగా ఈ మంత్రం గురించి ఇంతకు ముందు ప్రసంగం చేసి ఉన్నాం, అది వినండి. విధియుక్తంగా వస్తున్న వరుస క్రమంగా చెప్పవలసి వస్తుంది కాబట్టి ఈ మంత్రం ఇప్పుడు చెబుతున్నాం. ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రం కూడా రోజుకి పదకొండు మాలల చొప్పున ఇరవై రెండు రోజులు జపం చేసి అనుకున్నవి సిద్ధింప చేసుకోవచ్చు, మనస్కామ్యములను నెరవేర్చుకోవచ్చు. మరల ఇదే మంత్రమును లక్ష జపం చేసి పురస్కరణ విధులు గావించి ఈ మంత్రముతోనే సర్వశ్రేయస్సులను చేకూర్చుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహు ఓం నమో భగవతి రాజమాతంగేశ్వరి సర్వజన మనోహారిణి సర్వముఖ రంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవసంకరి సర్వ స్త్రీ పురుష వసంకరి సర్వ దుష్ట మృగ వసంకరి సర్వసత్వ వసంకరి సర్వలోక వసంకరి సర్వజనం మే వసమానయమే స్వాహ సౌ క్లీం ఐం ఓం. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహు ఓం నమో భగవతి రాజమాతంగేశ్వరి సర్వజన మనోహారిణి సర్వముఖ రంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవసంకరి సర్వ స్త్రీ పురుష వసంకరి సర్వ దుష్ట మృగ వసంకరి సర్వసత్వ వసంకరి సర్వలోక వసంకరి సర్వజనం మే వసమానయమే స్వాహ సౌ క్లీం ఐం ఓం. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సహు ఓం నమో భగవతి రాజమాతంగేశ్వరి సర్వజన మనోహారిణి సర్వముఖ రంజని క్లీం హ్రీం శ్రీం సర్వరాజవసంకరి సర్వ స్త్రీ పురుష వసంకరి సర్వ దుష్ట మృగ వసంకరి సర్వసత్వ వసంకరి సర్వలోక వసంకరి సర్వజనం మే వసమానయమే స్వాహ సౌ క్లీం ఐం ఓం. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇంతవరకు రాజమాతంగి యొక్క పదకొండు మంత్రములు చెప్పుకోయినాం. ఈ మంత్రములను క్షుణ్ణంగా నేర్చుకుని తర్వాత జపములకు ఉపక్రమించండి. దీనిలో ఏ మంత్రమైనా సరే లక్ష జపం చేస్తే దానిలో దశాంశము, హోమము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి చేయవలసి ఉంటుంది. మళ్ళీ జాజి పున్నాగ పూలతో హోమం చేస్తే సాధకుడు సర్వైశ్వర్యము లభిస్తుంది. మారేడు పళ్ళు గాని ఆకులతో గాని హోమం చేస్తే అధికారము, ఉద్యోగం లభిస్తుంది. కమలాలతో హోమం చేస్తే సంపదలు కలుగుతాయి. ఎర్ర కలువలతో హోమం చేస్తే వశీకరణ శక్తి లభిస్తుంది. తేనెతో చేసే హోమంతో అన్ని రకములైన పనుల్ని సిద్ధింప చేసుకోవచ్చు. త్రిమధువులతో అనగా పాలు, తేనె, నెయ్యి, ఉప్పు కలిపి హోమం చేస్తే సౌందర్యవంతులు, ఆకర్షణ కలిగిన వారు అవుతారు. పాలలో తిప్ప తీగను కలిపి హోమం చేస్తే జ్వర బాధలు మరియు రుగ్మతలు పోతాయి. దూర్వ అనగా గరికతో హోమం చేస్తే ఆయుస్సు పెరుగుతుంది. శ్రీ రాజమాతంగి మాత సూర్య భగవాను యొక్క అధిష్టాత్రి దేవత కాబట్టి సూర్యగ్రహం యొక్క ప్రతికూలత ఉన్నవారు కూడా అనుకూలత కోసం శ్రీ రాజమాతంగి దేవతను ఆరాధన చేయవచ్చు. సూర్యుని యొక్క అనుకూలత వలన ఆత్మస్థైర్యము, రాజయోగము, పదోన్నతి, పితృయోగము అనగా తండ్రి అయ్యే యోగము లభిస్తాయి. ప్రతికూలత వలన అవయవములు మొద్దుబారడం, తిమ్మిరెక్కడం, ఉమ్ము ఎక్కువగా రావడం, శరీరంలో వైకల్యము, కళ్ళు కనబడకపోవడం, లేక నేత్ర వ్యాధులు రావడం, పది మందితో కలిసిమెలిసి ఉండలేకపోవడం, అపవాదులు మొదలగునవి సూర్యుని యొక్క ప్రతికూలత వలన వస్తాయి. కాగా సూర్యుడు గ్రహములకు రాజు, గ్రహరాజు. కాబట్టి రాజమాతంగి యొక్క జపములు చేసి గ్రహరాజు అయిన సూర్యుని మెప్పించగలం. కాగా సర్వజనులను వశం చేసుకోగలం, రాజయోగమును కూడా సిద్ధింపజేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఏదైనా మీకు సందేహములు ఉంటే మాకు వాట్సాప్ లో సంప్రదించవచ్చు. పూర్తి వివరాల కోసం మీరు ప్రత్యక్షంగా రావాల్సి ఉంటుంది. ప్రతిదీ వాట్సాప్ లోను ఫోన్ ద్వారా తెలియజేయడం వీలుండదు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ రాజమాతంగి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో మీరే ఉన్న ఉన్న ఉన్నతికి తీసుకెళ్తారని కోరుకుంటూ శ్రీ రాజమాతంగేశ్వరి చాలా సౌమ్యదాయి. ఆమె పేరులోనే ఉంది శ్యామలము. కాబట్టి క్రూరమైన మరియు దుష్ట ప్రయోగములు చేయకుండా శాంతియుతమైన సౌభాగ్యదాయకమైన పూజలు చేస్తూ మనం సకలము సిద్ధింప చేసుకోగలం. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. అదే స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఏహమందు సర్వసుఖములను అనుభవిస్తారని శ్రీమాత యొక్క అనుగ్రహంతో మీరు సకలం ఎల్లవేళలా శాంతియుతమైన ఆనందకరమైన జీవితం కొనసాగిస్తారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.